కార్తీక పౌర్ణమి ఎందుకు అంత ప్రత్యేకమో, దీపాదానం యొక్క మహిమ ఏంటో తెలుసుకుందాం ఈ వీడియోలో. చివరి వరకు చూడండి, మీ జీవితంలో శుభం కలిగే జ్ఞానాన్ని పొందుతారు. కార్తీక పౌర్ణమి హిందూ ధర్మంలో ఎంతో పవిత్రమైన, మహిమాన్వితమైన రోజు. ఇది కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి, పూర్ణచంద్రుడు ఉన్న రాత్రి. ఈరోజు శివుడు మరియు విష్ణువు అలాగే దేవతలందరూ కూడా పూజించబడతారు. దీని వెనుక అనేక పురాణాలు మరియు కథలు ఉన్నాయి. వాటిని వివరంగా చూద్దాం. కార్తీక పౌర్ణమి యొక్క ప్రధాన అర్థము మనం తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమి రోజు శివుడు త్రిపురాంతకుడుగా అవతరించి త్రిపురాసురులను సంహరిస్తాడు. అందుకే దీన్ని త్రిపురారికి జయంతి, దేవ దీపోత్సవం లేదా త్రిపుర పౌర్ణమి అని కూడా పిలుస్తారు. కార్తీక మాసం యొక్క పురాణ కథ గురించి మనం తెలుసుకుందాం. దీనినే త్రిపురాసుర వధ కథ అని కూడా పిలుస్తారు. తారకాసురుడు అనే రాక్షసుడు శివునిచే వధింపబడ్డాడు. తారకాసురునికి ముగ్గురు కుమారులు. ఒకరు తారకాక్షుడు, రెండవ వారు కమలాక్షుడు, మూడవ వారు విద్యున్మాలి. ఈ ముగ్గురు కూడా తన తండ్రి మరణించగానే బ్రహ్మదేవుణ్ణి తపస్సు చేసి ఆయన నుంచి వరం పొందుతారు. వారు మూడు నగరాలను వరంగా పొందడం జరుగుతుంది. ఒకటి బంగారంతో, ఇంకొకటి వెండితో, మరి ఒకటి ఇనుముతో. ఈ మూడు నగరాలను పొందడం జరుగుతుంది. ఇవి ఆకాశం, భూమి, పాతాళంలో తేలుతూ ఒకసారి మాత్రమే ఒకసారి ఒకే లైన్లోకి వస్తాయి. ఆ సమయాన ఒక్క బాణంతో వీరిని చంపగలిగిన వాడే వీరిని జయించగలడు అనే వరం పొందుతారు. ఆ నగరాల్లో ఈ ముగ్గురు రాక్షసులు దుర్మార్గంగా ప్రవర్తించి దేవతలను అనేక విధాలుగా బాధిస్తారు. దేవతలు ఆ బాధలను తట్టుకోలేక శివుణ్ణి ప్రార్థించగా ఆయన ఒకే బాణంతో ఆ మూడు నగరాలను, ఆ ముగ్గురి రాక్షసులను పూర్తిగా నాశనం చేస్తాడు. ఆయనకు అప్పటి నుంచి పేరుతో పిలుస్తారు త్రిపురాంతకుడు అని లేదా త్రిపురారిపు.
అనే పేరుతో పిలుస్తారు. ఆ రోజు కార్తీక పౌర్ణమి రోజు, అందుకే ఆ రోజు శివారాధన చాలా పుణ్యదాయకంగా ఉంటుంది. దేవదీపోత్సవం అంటే కార్తీక పౌర్ణమి రోజు ఆ రోజు రాత్రి గంగానది, నదులు, అలాగే సరస్సులు మరియు దేవాలయాల్లో దీపాలు వెలిగించడం అత్యంత పవిత్రం. ఇది మన యొక్క అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానదీపాన్ని వెలిగించడం అనే భావనను సూచిస్తుంది. కార్తీక పౌర్ణమి రోజున హరిహరులు అంటే శివుడు మరియు విష్ణువు ఇద్దరిని పూజిస్తారు. అలాగే తులసి పూజ మరియు ఆలయ దీపోత్సవం, దానం చేయడం, దీపాదానం చేయడం, అలాగే గంగా స్నానం చేయడం, ఇలా విశేషమైన పుణ్యం పొందడం అనేది జరుగుతుంది. కార్తీక పౌర్ణమి రోజున శివాలయాల్లో రాత్రంతా కూడా జాగారం చేసి శివలింగానికి నూనె మరియు అలాగే అక్కడ దీపం వెలిగించడం వ్రతంగా ఉంటుంది. మరియు విష్ణువుకు కూడా ఈరోజు పూజ చేయడం చాలా పవిత్రమైనది. ముఖ్యంగా శ్రీ పద్మనాభస్వామి మరియు శ్రీ వెంకటేశ్వర స్వామి, అలాగే దామోదర స్వామి మొదలైన రూపాల్లో పూజిస్తారు. అంతేకాకుండా కార్తీక పౌర్ణమి రోజున గురునానక్ జయంతి కూడా ఆ రోజు జరుపుకుంటారు సిక్కు మతంలో. కార్తీక పౌర్ణమి రోజున చేయవలసినవి ముఖ్యంగా ఉదయం నది స్నానం లేదా గంగా స్నానం చేయాలి. రెండవది శివలింగానికి అభిషేకం చేసి దీపం వెలిగించాలి. మూడవది విష్ణు పూజ లేదా తులసి పూజ చేయాలి. నాలుగవది దీపాదానం, అలాగే గుడిలో మరియు నది దగ్గర లేదా ఇంట్లో మనకు ఎక్కడ వీలైతే అక్కడ ఈ పూజను చేసుకోవాలి. ఐదవది దానం చేయడం, అంటే అన్నదానం లేదా వస్త్రదానం లేదా దీపాదానం చేయడం చాలా పుణ్యదాయకం. ఆరవది ఉపవాసం, లఘుభోజనం పాటించడం మంచిది. పురాణాల ప్రకారం కార్తీక పౌర్ణమి నాడు చేసినటువంటి పూజలు, దీపాదానం మరియు దానాలు, ఉపవాసాలు కోటి యజ్ఞ ఫలానికి సమానం. పాపాక్షయం.
పుణ్యవృద్ధి మరియు మోక్షప్రాప్తి కలుగుతాయని విశ్వాసం. అంటే కార్తీక పౌర్ణమి అనేది జ్ఞానము మరియు భక్తి, దానము, దీపారాధన కలయికైన పవిత్రమైన పౌర్ణమి. అందరికీ శుభం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భక్తులారా, ఈ కార్తీక పౌర్ణమి కథ నచ్చిందా? దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి మరియు ఇలాంటివి మరిన్ని భక్తి వీడియోలు చూడాలంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.